శామ్యూల్ మోరిస్ పుస్తకంలోని విషయ సూచికలోని 13వ అంశము. శామ్యూల్ మోరిస్ భక్తి జీవితంలో విపరీతమైనదేదీయూ లేదు. అడవిలో జన్మించిన తాను చివరి వరకు ప్రకృతిని ప్రేమించేవాడు. తన ఆత్మలోనేగాక సృష్టికర్త చేతి పనిని ప్రతిబింబించే ప్రకృతి సౌందర్యంలో కూడా శామ్యూల్ మోరిస్ దేవునిని చూడగలిగాడు. చాలాసార్లు అమెరికా అందాన్ని తన దేవుని పరిస్థితితో పోల్చి చూచుకునేవాడు. ఆఫ్రికాలో అందమైన పుష్పాలుండేవి, కానీ వాటికి సువాసన ఉండేది కాదు. అమెరికా అడవులలో ఆ పుష్ప సువాసనను ఆస్వాదిస్తూ పక్షుల మధురమైన స్వరాలను విని ఆనందిస్తూ చాలాసేపు నడిచేవాడు. ఆకురాలు కాలము వచ్చింది. చెట్ల ఆకులన్నీ పంచరంగులతో కనులకు విందు కలిగిస్తూ ఉన్నాయి. శామ్యూల్ మోరిస్ ఆఫ్రికాలో పచ్చని ఆకులను మాత్రమే చూడడానికి అలవాటు పడ్డాడు. ఇక్కడ రంగురంగుల ఆకులను చూచి ఆనందభరితుడయ్యాడు. తాను అలాంటి అద్భుతాలను చూడగలిగేటట్లు చేసిన తన తండ్రికి గట్టిగా కృతజ్ఞతలు తెలిపేవాడు. దేవుడు నిజముగా మీ ఇండియానా ప్రజలను ఎంతగానో దీవించాడు అని తరచుగా చెబుతూ ఉండేవాడు. కృతజ్ఞత పండుగైన సాయంకాల భోజనము ముగించిన తరువాత డాక్టర్ రీడ్ గారు శామీని చూచి, అమెరికా నీకెక్కువగా నచ్చిందా, ఆఫ్రికా ఎక్కువగా నచ్చిందా అని అడిగారు. అందుకు శామీ నవ్వుతూ, టర్కీ కోడి వేపుడు బాగుంటుందా, కోతి పచ్చి మాంసం బాగుంటుందా అని అన్నాడు. శామీ, నీవు కోతి మాంసము తినలేదా అని డాక్టర్ రీడ్ గారు అడిగారు. చాలా కోతుల యొక్క పచ్చి మాంసమునే తిన్నాను అని జవాబిచ్చాడు. కానీ మన స్వజాతి వారితో తాను పొందిన నూతన అనుభవాన్ని పంచుకోవడానికి తన స్వదేశానికి తిరిగి వెళ్ళాలని తహతహలాడేవాడు. ఒకసారి తన చేతి వెనుక భాగానికి దెబ్బ తగిలి చర్మము ఊడిపోయింది. దానిని కప్పుకోవడానికి సిరా పూశాడు. అది తెల్లగా మారిపోయి తాను ప్రసంగించడానికి ఆఫ్రికాకు వెళ్ళినప్పుడు ఆటంకముగా ఉంటుందేమోనని అలా చేశానని తన ఉపాధ్యాయురాలికి వివరించాడు. తాను దేవుని బిడ్డ కాబట్టి తన రంగును గురించి తానెన్నడూ సిగ్గుపడేవాడు కాడు. శామ్యూల్ మోరిస్ ఫోర్ట్ వేన్కు వచ్చిన తరువాత మొదటి శీతాకాలంలో మంచు విపరీతముగా కురిసింది. అది రాత్రి ప్రారంభమై తెల్లవారి శామీ లేచే వరకు పడుతూనే ఉన్నది. అతడు కిటికీలో నుండి చూచేసరికి మంచు అంతా తలతలా మెరిసే తెల్లని దుప్పటితో కప్పబడినట్లుగా ఉండినది. అదేమిటో అర్థము కాక అలాగే ఆశ్చర్యంతో చూస్తూ ఉండిపోయాడు. అతని భాషలో మంచు అనే మాట లేదు, ఎందుకంటే ఆ ప్రాంతములో మంచే ఉండదు. శామీ దానిని ఎన్నడూ చూడలేదు, దానిని గురించి వినలేదు. గబగబా బయటికి పరిగెత్తి చేతి నిండా మంచును తీసుకున్నాడు. ఇవి దేవుని దగ్గర నుండి మనకు వచ్చే సందేశాలు.
నేను దానిని చదవగలిగి ఉంటే అవి ఎలాంటి అద్భుతకరమైన కథలను చెప్పి ఉండేవో. భూమి దానిలో సగమైనను అందమైనది కాదు, దేవుని పద్ధతే అంత అని చెప్పాడు. అతడు అలా మాట్లాడుతూ ఉండగా తన చేతిలోని వెచ్చదనము వలన మంచు కరిగిపోయింది. అప్పుడు శామీ డాక్టర్ రీడ్ గారితో, అది ఎక్కడికి పోయింది? కొన్ని నీటి చుక్కలు మాత్రమే మిగిలాయి అని అడిగాడు. అతని ముఖము ఆశ్చర్యముతో నిండిపోయింది. కళ్ళ నిండా నీళ్లు క్రమ్మాయి. రెండు చేతులను పైకెత్తి పరలోకములో నుండి వచ్చిన ఈ వర్తమానాలను ఎలా చదవాలో నేర్పించమని తన తండ్రికి ప్రార్థన చేశాడు. ఒక సువార్తికుడు వచ్చి వెస్ట్ మెయిన్ స్ట్రీట్లో ఉజ్జీవ కూటాలను జరిపించాడు. అనేక మంది ఆ కూటాలకు హాజరయ్యారు. శామ్యూల్ మోరిస్ పాటలను చాలా ఆస్వాదించాడు. తన హృదయమంతా సంగీతముతో కలిసిపోయింది. ఆ కూటాలు జరిగిన భవనమంతా తన స్వరము వినిపించేది. శామీకి ఎప్పుడూ వేదిక మీద స్థలమిచ్చేవారు. ఎవరైనాను దేవుని వైపు తిరగకుండా మొండిపట్టు పడితే శామీ వారి దగ్గరకు వెళ్ళగానే వారు మోకాల్లోని ప్రార్థించేవారు. పశ్చాత్తాపముతో కూడుకొనిన వారిని వేదిక దగ్గరికి నడిపించేవాడు. తనతో మోకరించి ప్రార్థించమని శామీ కోరితే ఎవరునూ వెనకాడేవారు కారు. ఉన్నత సమాజానికి చెందిన వారైనను ధనవంతులైనను శామీ మాటను త్రోసిపుచ్చేవారు కారు. శామీలో ఉన్న కృపను, శక్తిని అందరూ గుర్తించారు కాబట్టి అతని జాతిని గురించి గాని రంగును గురించి గాని ఎవరునూ పట్టించుకోలేదు. ఆ శీతాకాలంలో ఎక్కువ బోధించలేదు గాని పాడుతూ ప్రార్థన చేస్తూ ఉండేవాడు. ఆఫ్రికాలో అతడు తాకట్టుగా ఉన్నప్పుడు శామీ పొందిన చిత్రహింసలు, ఓడ మీద అతడు పడిన కష్టాలు తన శరీరాన్ని చాలా బలహీనపరిచాయి. వేడి ఖండములో పెరిగిన శామీకి అమెరికా యొక్క విపరీతమైన చలితో కూడిన దీర్ఘ శీతాకాలపు వాతావరణము సహించలేదు. మరీ ముఖ్యముగా 1892-93లో ఎన్నడూ లేనంత చలిగా ఉండినది. కానీ శామీ ప్రతి కూటానికి క్రమము తప్పకుండా హాజరయ్యేవాడు. జనవరిలో ఆయన బెర్రీ స్ట్రీట్ మెథడిస్ట్ సంఘానికి హాజరవుతున్నప్పుడు శామ్యూల్ మోరిస్కు తీవ్రమైన చలి పట్టుకున్నది. దానిని గురించి పైకి ఏమాత్రమూ వెలిబుచ్చలేదు. తనకు ఏమీ జరుగునట్టే తన పనులను కొనసాగించాడు. ఆ రాత్రి చీకటిగా తుఫాను వాతావరణముతో 0 కంటే 20 డిగ్రీల తక్కువ చలి ఉండినది. కానీ శామీ దానిని గురించి ఏమీ పట్టించుకోలేదు. శామీ ఆ కూటానికి వెళ్లడము తన బాధ్యతగాను ఆనందముగాను ఎంచుకున్నాడు. అతని యథార్థమైన నల్లని ముఖమును, సామాన్యమైన స్థిర విశ్వాసమును చూచిన ఆ ప్రసంగికునికి ఎంతో ఉత్సాహము కలిగింది. ఆ రోజు అతి శ్రేష్టమైన సందేశాన్ని ఇవ్వగలిగాడు.
శామ్యూల్ మోరిస్ దేవుని కొరకు తన ఆరోగ్యాన్ని త్యాగము చేశాడు. ఆ సంఘంలో జరిగిన ఆఖరి కూటానికి కూడా శామీ హాజరు కాగలిగాడు. ఆ కూటంలో ఆశీర్వాదానికి ముందు వేదిక మీదకి వచ్చి కోట్లాది మంది క్రైస్తవులకు ప్రియమైన గీతము యేసు ప్రభువు ఆయన ప్రేమ యొక్క పురాతన గాథ అనే పాటను నడిపించాడు. ఆ సంఘటన ఇంకా కొంతమంది హృదయాలలో మెదులుతూనే ఉన్నది. తనకు వచ్చిన జలుబును వదిలించుకునే నిరోధక శక్తి తనలో లేనప్పటికీ యథాప్రకారముగా తరగతులకు హాజరయ్యేవాడు. కానీ అతని ఆరోగ్యము క్షీణించింది. కాళ్లకు నీరు వచ్చింది. తాను తీవ్రముగా జబ్బుపడ్డాడనే విషయాన్ని దాచలేకపోయాడు. డాక్టర్ స్టెమెన్ గారు శామీ పరిస్థితిని చూచి సెంట్ జోసెఫ్ ఆసుపత్రికి తీసుకుని వెళ్లారు. అతడు ఒకవేళ అమెరికా ప్రెసిడెంట్ గారి స్వంత కుమారుడైనప్పటికీ అంతకంటే మంచి చికిత్స దొరికి ఉండేది కాదు. అతనిని ప్రేమించిన వారు, అతని ద్వారా ఆశీర్వదింపబడిన వారు అనేక మంది శామీని దర్శించడానికి వచ్చారు. వారు ప్రేమతో కూడిన కానుకలను తీసుకుని వచ్చారు. శామీ ప్రేమను చూపించాడు. తిరిగి తాను ఎనలేని ప్రేమను పొందాడు. తాను ఎందుకు జబ్బు పడ్డాడో శామీకి మొదట అర్థము కాలేదు. గత శీతాకాలంలో నా చెవులు గల్లుపడినప్పుడు భయంకరమైన బాధను అనుభవించాను. దానిని గురించి నా తండ్రిని అడిగాను. వెంటనే ఆ బాధ తగ్గిపోయింది. ఇప్పుడు నాకు స్వస్థత కలగటం లేదు. ఇది నాకు అర్థమవ్వడం లేదు అని చెప్పాడు. కానీ ఒక రోజున యథావిధిగా విద్యార్థులు తనను దర్శించడానికి వచ్చినప్పుడు తనకు అంతా అర్థమైందని సంతోషముగా వారితో చెప్పాడు. నాకెంతో ఆనందముగా ఉన్నది. దేవదూతలను చూశాను. త్వరలో వారు నా కొరకు రాబోతున్నారు. నేను ఆఫ్రికాలో శిలువ మీద నిస్సహాయుడనై చావు బ్రతుకుల మధ్య ఉన్నప్పుడు పరలోకమందున్న నా తండ్రి యొక్క ఉద్దేశమును నెరవేర్చాను. భూలోకంలో నా పని పూర్తయింది అని చెప్పాడు. ఆఫ్రికాలో నీ స్వంత ప్రజలకు నీవు చేయాలని సంకల్పించిన ఆ గొప్ప సేవ సంగతి ఏమిటి అని డాక్టర్ రీడ్ గారు అడిగారు. అందుకు శామీ, అది నా పని కాదు, అది క్రీస్తు పని. ఆయన తన సేవకులను ఎన్నుకోవాలి. ఇతరులు నాకంటే శ్రేష్టమైన సేవ చేయగలరు అని సమాధానమిచ్చాడు. డాక్టర్ స్టెమెన్ గారు ఆసుపత్రికి ఎదురుగా ఉన్న వీధిలో నివసించేవారు. మే 12వ తేదీ మధ్యాహ్నమున డాక్టర్ స్టెమెన్ గారు తన పచ్చిక బయలులోని పచ్చికను కోస్తూ ఉన్నారు. డాక్టర్ స్టెమెన్ గారు, ఎక్కువగా కష్టపడి పనిచేయవద్దు అనే స్వరాన్ని విన్నారు. పైకి తలెత్తి చూస్తే శామీ ఆసుపత్రిలోని తన గది కిటికీలో నుండి తల బయటికి పెట్టి చూస్తూ ఉన్నాడు. ఇద్దరూ ఒకరినొకరు పలకరించుకున్నారు. శామీ లోపలికి వెళ్లి తన కుర్చీలో కూర్చున్నాడు. డాక్టర్ స్టెమెన్ గారు తన పనిని కొనసాగించారు. కొన్ని నిమిషాల తరువాత ఆసుపత్రిలోని హెలెన్ అనే నర్సు డాక్టర్ స్టెమెన్ గారి ఇంటికి వచ్చి శామీ నిస్సహాయ స్థితిలో ఉన్నాడని వారికి తెలిపింది. డాక్టర్ స్టెమెన్ గారు ఆసుపత్రికి వెళ్లేసరికి ఆ ఆఫ్రికా యువకుడు ప్రశాంతముగా తన కుర్చీలో కూర్చుని ఉన్నాడు. అప్పటికే శామీ తన పరలోకపు తండ్రి యొద్దకు చేరుకున్నాడు.
శామీ తరచుగా పాడే ఈ పాట పాడుతున్నప్పుడుండే సంతోషము అతని ముఖములో కనిపించింది. ఇహలోక సంతోషము అంతరించిపోయినను యేసు నావాడు. ప్రతి అనుబంధము తెగిపోయినను యేసు నావాడు. అరణ్యము అంధకారమయము, భువిలో విశ్రాంతికి చోటు లేదు. యేసు మాత్రమే దీవెనకర్త. యేసు నావాడు. శామీ తన ఉపాధ్యాయులను సంధించినప్పుడు ఏ విధంగా పలకరించేవాడో అలాగే ప్రశాంతతతో తన పరలోకపు తండ్రిని కలుసుకోవడానికి వెళ్ళిపోయాడు. నల్లని శరీరంలో ఉన్న దేవదూత అన్ని యుగాలకు, అన్ని జాతులకు సంబంధించిన దేవదూతలలో చేరిపోయాడు. అప్లాండ్లో తాము కొనిన నూతన ప్రాంగణములో పునాది రాయిని వేయడానికి టేలర్ విశ్వవిద్యాలయము సిద్ధమవుతూ ఉండినది. దాని సందర్భముగా రైల్వే వారు కొన్ని రైళ్లను నడపడానికి సిద్ధపడుతూ ఉండినారు. శామ్యూల్ మోరిస్ ప్రసంగించి పాడవలసి ఉన్నది. బిషప్ గారు ఇంకా చాలామంది ముఖ్యమైన వారు ఆకర్షణగా ఉండబోతూ ఉండినారు. శామ్యూల్ మోరిస్ పరలోక పిలుపు వారినందరినీ విషాదములో ముంచివేసింది. దేవుడు అలాంటి వ్యక్తిని అంత చిన్న వయసులో ఎందుకు తీసుకున్నాడో అందరికీ మర్మముతో కూడిన విషయముగా ఉండినది. అంత్యక్రియలు జరిగే వరకు శామ్యూల్ మోరిస్ శరీరము కళాశాల ప్రార్థనా మందిరములో ఉంచబడింది. అతడు సభ్యుడిగా ఉండిన బెర్రీ స్ట్రీట్ మెథడిస్ట్ సంఘానికి శామీ శవపేటికను విద్యార్థులంతా కలిసి మోసుకుని వెళ్లారు. వందలాది మంది గౌరవ సూచనతో రోడ్ల మీద నిలబడ్డారు. ఇంకా ఎంతో మంది కిక్కిరిసి ఉన్న గుడిలోనికి ప్రవేశించలేకపోయారు. ఆ అంత్యక్రియల ఆరాధన అయిన తరువాత ఆ భూమిలో తన ఆఖరి విశ్రాంతి స్థలమైన లిండెన్ వుడ్ సమాధుల దొడ్డిలో సమాధి ఆరాధన జరిగింది. ఇంతకుముందు ఏ సమాధి కార్యక్రమానికి హాజరవ్వని రీతిలో వేలాది మంది ప్రజలు హాజరయ్యారు. శామీ ఉపాధ్యాయురాలైన మిస్ స్టెమెన్ మొదటి సమాధి రాయిని బహూకరించారు. 1928లో టేలర్ విశ్వవిద్యాలయపు సీనియర్ విద్యార్థులు ఒక కొండ మీద ప్రస్తుత జ్ఞాపకార్థ చిహ్నమును నిర్మించారు. ఆ రాతి మీద ఈ విధముగా వ్రాయబడి ఉన్నది: శామ్యూల్ మోరిస్ 1872 నుండి 1893, రాజకుమారుడైన కబూ, పశ్చిమ ఆఫ్రికా వాస్తవ్యుడు, ప్రఖ్యాతి చెందిన క్రైస్తవ సాధువు, సామాన్య విశ్వాసపు అపోస్తలుడు, ఆత్మ నింపుదల జీవితమును వివరించేవాడు. శామీ మరణము వలన వారు పొందిన ఆదుర్బాటు విషాదము నుండి ప్రజలు మెల్లగా కోలుకున్నారు. అప్పుడే వారు శామ్యూల్ మోరిస్ జీవితం యొక్క ప్రాముఖ్యతను, ధ్యేయమును అక్కడున్న ఉపాధ్యాయులు, విద్యార్థులు, స్నేహితులు అర్థము చేసుకోగలిగారు. శామీ ఎడల దేవుడు కలిగి ఉన్న ఉద్దేశ సంకల్పాలు వారి ఉద్దేశాల కంటే శ్రేష్టమైనవి. శామ్యూల్ మోరిస్ టేలర్ విశ్వవిద్యాలయానికి దేవుడు పంపిన వార్తాహరుడు. తన స్వజాతి వారికి సేవ చేయుటకుగాను తనను తాను సిద్ధపరచుకోవడానికి తాను వచ్చాననుకున్నాడు. కానీ సర్వలోకానికి సేవ చేయడానికి గాను టేలర్ విశ్వవిద్యాలయాన్ని సిద్ధపరచడానికి శామీ వచ్చాడు. శామ్యూల్ మోరిస్ ద్వారా టేలర్ విశ్వవిద్యాలయము లోక అవసరతను గూర్చిన దర్శనాన్ని పొందింది. ఇక మీదట అది ఒక ప్రాంతానికి చెందినది కాదు, విశ్వవ్యాప్తమైనది అని డాక్టర్ రీడ్ గారు వ్రాశారు. శామ్యూల్ మోరిస్ చనిపోయిన తరువాతే తన విశ్వాస ప్రయాణము మొదలైంది. క్రైస్తవ రక్షణను గురించి, పరిశుద్ధాత్మ శక్తిని గురించి ఆఫ్రికాలోని తన స్వంత ప్రజలకు తెలియజేయాలని ఎంతగానో కోరాడు. శామ్యూల్ మోరిస్ జీవించి తిరిగి ఆఫ్రికాకు వెళ్ళి ఉంటే తన వ్యక్తిగత ప్రభావము ఆ గొప్ప ఖండంలోని చిన్న ప్రాంతానికి మాత్రమే పరిమితమై ఉండేది. కానీ అతని మరణము మిషనరీ సేవ వివిధ రకాలుగా విస్తరించడానికి దోహదము చేసింది. శామీ మరణించిన తరువాత జరిగిన మొదటి ప్రార్థనా కూటములో ఒక యువకుడు లేచి, నేను శామీ స్థానములో ఆఫ్రికాకు వెళ్లాలని నడిపింపు వచ్చింది. శామీ పని నా మీద పడినట్లుగా ఆయన విశ్వాస దుప్పటి కూడా నా మీద పడాలని ప్రార్థిస్తున్నాను అని చెప్పాడు. ఆయన వెంబడి మరో ఇద్దరు మిషనరీలు ఆఫ్రికా సేవకై వెళ్లారు. ఆ తరువాత ఎంతో మంది వారిని వెంబడించారు. శామ్యూల్ మోరిస్ మరణము ప్రజలను ఇంకొక రీతిలో ప్రభావింపచేసింది. శామ్యూల్ మోరిస్ ఆఫ్రికాకు తిరిగి వెళ్ళినట్లయితే నీగ్రో జాతిలో కలిసిపోయేవాడే. అతని జీవితము ద్వారా, మాదిరి ద్వారా తన స్వంత ప్రజలు ప్రత్యేక ప్రేరణ పొందడము సహజమైనదే. కానీ విద్యార్థిగా ఉన్నప్పుడే ఆ విశ్వవిద్యాలయంలో శామీ ఒక్కడే నల్లజాతికి చెందినవాడు. తాను పొందిన ఆకస్మిక మరణము ద్వారా నల్లవారితోనూ మిగిలిన వారితోనూ కలిసిపోయాడు. కాబట్టి అతని బలమైన విశ్వాసమును గూర్చిన వర్తమానము అన్ని జాతుల వారికి ఆశీర్వాదకరముగా మారింది. దానికంటే ఎక్కువగా శామీ మరణము నల్లజాతి వారి మధ్య, తెల్లజాతి వారి మధ్య ఒక అనుబంధాన్ని ఏర్పరిచింది. ఎంతో మంది గొప్పవారి సమాధులు వేల కొలది ఉన్నప్పటికీ శామ్యూల్ మోరిస్ సమాధిని దర్శించడానికి నల్లజాతివారు, తెల్లజాతివారు అనేక మంది వస్తారు. ఆ విధముగా జాతి దురహంకారాన్ని రూపుమాపి తన స్వజాతీయులకు శామీ ఎంతో మిన్నగా సేవ చేస్తున్నాడు. శామ్యూల్ మోరిస్ పుస్తకములోని విషయ సూచికలోని 14వ అంశము మరణించియో మాట్లాడుచున్నాడు. శామ్యూల్ మోరిస్ జీవితము, మరణము జయశీలురైన నాయకులుగా తయారయ్యే మార్గాన్ని విద్యార్థి లోకానికి చూపిస్తున్నాయి.
శామీ నిండా 21 సంవత్సరాలు కూడా జీవించలేదు. అడవి నుండి బయటికి వచ్చిన తరువాత 5 సంవత్సరాలు మాత్రమే బ్రతికాడు. కానీ ఆ కొద్ది కాలంలోనే అతని పేరు ప్రపంచమంతటా మారుమ్రోగిపోయింది. అతని జీవిత చరిత్ర అనేక భాషలలోనికి అనువదించబడింది. అనేక శాఖలకు చెందిన మిషనరీలలో ఆయన కలిగి ఉండిన ప్రభావము మరి ఏ నాయకుడు కూడా కలిగి ఉండలేదు. ఇతరులను నాయకులనుగా తయారు చేసే నాయకత్వమే అన్నిటికంటే గొప్ప నాయకత్వము. విశ్వాస ప్రయాణము యుగ యుగములుగా కొనసాగాలంటే తాము వెళ్ళిపోయిన తరువాత నిలువగలిగే నాయకులను తయారు చేయాలి. శామ్యూల్ మోరిస్ ఇలాంటి నాయకత్వానికి మాదిరిగా ఉన్నాడు. తన ప్రభావము ఇతరులలో ఎలాంటి నాయకత్వాన్ని కలుగజేసిందో ఒక ఉదాహరణతో వివరించవచ్చును. ఒక నాస్తికుని ఏ విధముగా రక్షణలోనికి నడిపించాడో మనము ఇదివరకే చదువుకున్నాము. దాని తరువాత భాగమిది. ఆ నాస్తికుడు ప్రసంగికునిగా మారిన తరువాత తన పాత స్నేహితులలో ఒకరిని కలుసుకున్నాడు. తాను అంతకు ముందు ఉండినట్లే ఆ వ్యక్తి కూడా భయంకరమైన వాగ్వివాదము చేసేవాడే. ఇద్దరూ బాగా వాదించుకున్నారు. వాతావరణము వేడెక్కింది. ఈ ప్రసంగికుడు ఏదో అనేసరికి ఆ నాస్తికుడు ఉగ్రుడై ఒక్కటందుకున్నాడు. ప్రసంగికుడు స్పృహ తప్పి పడిపోయాడు. అతనికి స్పృహ వచ్చేసరికి కోపముతో మండిపోతూ ఉన్నాడు. ఆ నాస్తికుడు ఆనందములోనూ పారవస్యముతోనూ నిలుచొని చూస్తూ ఉన్నాడు. అకస్మాత్తుగా ఆ ప్రసంగికునికి శామ్యూల్ మోరిస్ గుర్తుకు వచ్చాడు. శామీ ఓడలోనున్న సమయంలో ఓడ నాయకుని దెబ్బకు క్రింద పడినప్పుడు అతడు ఏమి చేశాడనేది ఒక్కసారిగా మనసులో గిర్రున తిరిగింది. ఆ క్రూరుడైన ఓడ నావికునికే శామ్యూల్ మోరిస్ ఆ విధముగా చేయగలిగితే నేను ఈ వ్యక్తికి ఎందుకు చేయకూడదు అనుకున్నాడు. కోపము మాయమైంది. వెంటనే మోకరించి తన శత్రువు కొరకు ప్రార్థించడము మొదలుపెట్టాడు. అలా ప్రార్థిస్తూ ఉండగానే ఆ నాస్తికుడు ఆ ప్రక్కనే మోకరించి ఆ సువార్తికుని కౌగలించుకుని ఆయన ముఖము మీద నుండి కారుతున్న రక్తాన్ని తుడిచి క్షమించమని వేడుకున్నాడు. తరువాత తన పాపాల కొరకు పశ్చాత్తాపపడి క్షమించమని ప్రభువును వేడుకున్నాడు. తాను పూర్తిగా దేవునికి విధేయుడయ్యాడు. బిషప్పు గారు ఆయనకు బాప్తిస్మమిచ్చారు. తరువాత సంఘములో ఒక నాయకుడయ్యాడు. కాబట్టి శామ్యూల్ మోరిస్ తనలాంటి ప్రేమను, ఆత్మీయ శక్తిని కలిగిన ఇంకొక నాయకుడిని తయారు చేశాడు. ఆ వ్యక్తి అదే క్రైస్తవ ఆత్మను ఇంకొక వ్యక్తికి అందజేసి నాయకునిగా తయారు చేశాడు. ఈ విధముగా తమ సామర్థ్యాన్ని ఎక్కువగా పెంపొందింపజేసే నిస్వార్థపరులైన నాయకులు ఈ ప్రపంచానికి ఎంతో అవసరము. పరిశుద్ధాత్మ క్రియ ద్వారా శామ్యూల్ మోరిస్ నాయకత్వము ఏదో కొద్ది మందిలో మాత్రమే ప్రభావము చూపలేదు.
అతడు చనిపోయిన చాలా సంవత్సరాల తర్వాత కూడా అతని ప్రభావము అనేక మంది జీవితాలను ఫలవంతము చేసింది. శామీ ఆకస్మిక మరణము తరువాత టేలర్ విశ్వవిద్యాలయంలోని ముగ్గురు విద్యార్థులు మాత్రమే ఆఫ్రికాకు మిషనరీలుగా వెళ్లడానికి ముందుకు వచ్చారు. శామీ మరణము ద్వారా వీరు ఉద్రేకపూరితులై అలా చేశారని కొంతమంది అనుకోవచ్చును. అనేక దశాబ్దాలు అతని యొక్క ప్రభావము అంతకంతకు ఎక్కువైంది. ఆ ఒక్క సంవత్సరంలోనే అదే విశ్వవిద్యాలయం నుండి 7 విద్యార్థులు ఆఫ్రికాకు మిషనరీలుగా వెళ్లారు. వీరు మిషనరీలుగా వెళ్లడము కూడా శామ్యూల్ మోరిస్ నాయకత్వము యొక్క ప్రభావమే. ఎందుకంటే శామ్యూల్ మోరిస్ రాకముందు టేలర్ విశ్వవిద్యాలయము మిషనరీ దృష్టి గాని ఉద్దేశము గాని లేని ఒక సాధారణమైన విశ్వవిద్యాలయము వలె ఉండింది. తరువాతి సంవత్సరాలలో శామీ జీవితము వలన ప్రభావింపబడిన అనేక మంది ఉపాధ్యాయులు, సేవకులు ఆఫ్రికాలో సేవ చేయడానికి వెళ్లారు. టేలర్ విశ్వవిద్యాలయం నుండి వెళ్లిన అనేక మంది మిషనరీలు ఎంతో త్యాగము చేసి ఆఫ్రికా ఖండములోనే పాతిపెట్టబడ్డారు. ఆఫ్రికాలో టేలర్ విశ్వవిద్యాలయం యొక్క బైబిల్ స్కూల్ కూడా ఉన్నది. టేలర్ విశ్వవిద్యాలయము అనేక మంది మిషనరీలను తర్ఫీదు చేసి ప్రపంచ నలుమూలలకు పంపించింది. శామ్యూల్ మోరిస్ జీవించి ఉన్నప్పుడు తాను ఊహించిన దానికంటే ఎక్కువగా సువార్త సేవ చేసింది. దైవశక్తి తనలో క్రియ చేసింది అనడానికి అనేకమైన నిరూపణలున్నాయి. శామ్యూల్ మోరిస్ అమెరికాకు ప్రయాణించిన ఓడ సిబ్బందిలో కలుగజేసిన మార్పు ఏదో తాత్కాలికమైనది కాదు. శామ్యూల్ మోరిస్ న్యూయార్కుకు చేరిన అనేక సంవత్సరాలకు ఆ ఓడ నావికుడు న్యూయార్కుకు వచ్చి స్టీఫెన్ మెరిట్ గారిని వెదకి కనుగొన్నాడు. 21 సంవత్సరాలు నిండక మునిపే శామ్యూల్ మోరిస్ మహిమలో ప్రవేశించాడని స్టీఫెన్ గారు చెప్పేసరికి ఆ ఓడ నావికుడు నిశ్చేష్టుడై కొంతసేపు మాట్లాడలేకపోయాడు. ఆ ఓడ సిబ్బంది చాలామంది ఇంకా అతని దగ్గరే పనిచేస్తున్నారు. శామ్యూల్ మోరిస్ దగ్గర నుండి తాను ఏదైనా వర్తమానము తెస్తాడని వారంతా ఎదురుచూస్తూ ఉంటారని ఆ ఓడ నావికుడు చెప్పాడు. మొట్టమొదట ఆ ఓడలో బిగ్గరగా ప్రార్థన చేసినవాడు శామ్యూల్ మోరిస్ ఒక్కడేనని చెప్పాడు. ఆ కరుడుగట్టిన ఓడ సిబ్బంది మీద శామీ ఎలాంటి ప్రభావాన్ని కలిగి ఉండినాడో కూడా ఆయన వివరించాడు. ఆ సిబ్బంది అంతా ఒక కుటుంబం వల్లే తయారయ్యింది. శామీ సేవ నిత్య ఫలములను సాధించింది. ఇంగ్లీషు భాష సరిగా మాట్లాడలేని ఆ ఆఫ్రికా కుర్రవాని ప్రభావము స్టీఫెన్ మెరిట్ గారి మీద జీవితాంతము పనిచేసింది. శామీ న్యూయార్క్లో ఆయనతో ఒక్క వారము మాత్రము జీవించాడు. కానీ నల్లటి శరీరంలోనున్న దేవదూత విశ్వాస ప్రభావము స్టీఫెన్ మెరిట్ గారు జీవించినంత కాలము అనేక అద్భుతాలను సాధించింది. శామీ చనిపోయిన తరువాత స్టీఫెన్ మెరిట్ గారు పిచ్చి ఆసుపత్రులకు వెళ్లి అక్కడున్న మానసిక రోగుల కొరకు ప్రార్థించేవారు. వారిలో అనేక మంది బాగుపడ్డారు. మిగిలిన ఆసుపత్రులను దర్శించి రోగుల కొరకు ప్రార్థించారు. అనేక మంది స్వస్థపడ్డారు. స్టీఫెన్ మెరిట్ గారు సేవ ముగించక ముందు దాదాపు 10,000 మంది ఆత్మలు సిలువ యొద్దకు తీసుకుని రాబడ్డారు. జేన్ వీధిలోని సండే స్కూల్లో శామీ గడిపిన కొద్ది సమయము నిత్యము నిలిచియుండే ఫలములను సాధించింది. అప్పటికప్పుడు రూపొందించిన మిషనరీ సంఘము అనేక శక్తివంతమైన కార్యాలను చేసింది. ఆ మరుసటి శీతాకాలంలో 1000 మంది సభ్యులు చేరారు. శామ్యూల్ మోరిస్ ప్రభావం వలన ఏర్పడిన ఈ మిషనరీ సంఘము అనేక వేల మంది అవసరతలో ఉండిన ఆత్మలకు సహాయము చేసింది. ఫోర్ట్ వేన్లో శామీ దర్శించిన ఆఫ్రికా ఎంఈ చర్చిలో వచ్చిన ఉజ్జీవము కూడా తాత్కాలికమైనది కాదు. ఆ సంవత్సరము అంతకు ముందెన్నడూ లేనట్లుగా అనేక మంది క్రొత్త సభ్యులు ఆ సంఘములో చేరారు. దాని ఫలితముగా వారు ఒక క్రొత్త ప్రార్థనా మందిరాన్ని కట్టుకోగలిగారు. శామ్యూల్ మోరిస్ విశ్వాస నిధి శామీ మరణము తరువాత కూడా నిస్వార్థమైన సేవ చేసింది. 3 సంవత్సరాల తరువాత మిషనరీలుగా తయారవుతున్న కొంతమంది విద్యార్థులకు అది సహాయము చేసింది. మొట్టమొదట దేశపు నలుమూలల నుండి కానుకలను పంపేవారు. తరువాత విదేశాల నుండి కానుకలు రావడము మొదలయ్యింది. శామీ మరణానికి చిహ్నముగా ఉన్న అతని సమాధి కూడా అనేక మంది ఆత్మలకు సహాయము చేసే స్థలముగా ఉన్నది. ఆ స్థలములో అనేకమైన కూటాలు జరుగుతున్నాయి. అనేక మంది ప్రభువు వైపుకు తిరుగుతున్నారు. ఒక స్త్రీ ఆరోగ్యాన్ని పోగొట్టుకున్నది. భర్త చనిపోయాడు. పొదుపు చేసిన ధనమంతా వ్యయమైపోయింది. ఏ ఉద్యోగమూ దొరకటం లేదు. ఒకసారి ఎందుకో ఆవిడ పువ్వులను తీసుకుని తన భర్త సమాధి మీద పెట్టడానికి వెళ్ళింది. అక్కడే కుప్పకూలిపోయి మరణము కొరకు ఎదురుచూస్తూ ఉండినది. ఆ ప్రక్కనే ఉన్న శామీ సమాధి దగ్గరికి కొంతమంది వెళుతుంటే ఆమెకు కూడా అక్కడికి వెళ్లాలనిపించింది. వారిని వెంబడించింది. అతనికి ఏమీ లేనప్పుడు ప్రభువు రక్షించగలిగినప్పుడు తనను కూడా రక్షించగలడనుకున్నది. నా తండ్రికి ప్రార్థించు, ఆయన నిన్ను రక్షిస్తాడు, నిన్ను నడిపించడానికి పరిశుద్ధాత్మను పంపిస్తాడు అని శామ్యూల్ మోరిస్ చెప్పినట్లుగా ఆమె కనిపించింది. దేవుని ఆత్మ యొక్క సన్నిధిని ఆమె స్పృశించింది. ఆమె ప్రార్థనలకు జవాబు వచ్చింది. ఆమె రక్షణ సైన్యంలో చేరింది. ఎవరైనా క్లిష్టమైన వ్యక్తిని నడిపించవలసి వచ్చినప్పుడు ప్రార్థన కొరకై ఆ స్థలానికి తీసుకుని వచ్చేది. ఆమె ఒక్క ఆత్మను కూడా పోగొట్టుకోలేదు. ఆత్మ నింపుదలతో కూడిన ఆ జీవితము ద్వారా ఇంకా అనేక వేల మంది ప్రభావింపబడతారు. ఆ జయకరమైన జీవితము, అంతకంటే జయకరమైన మరణము యేసు ప్రభువు చెప్పిన అక్షయమైన జీవితానికి ప్రతీకగా ఉన్నాయి. నా నిమిత్తమై తన ప్రాణమును పోగొట్టుకునివాడు దానిని కాపాడుకొనును. డాక్టర్ రీడ్ గారు చెప్పినట్లు అతడు చనిపోయి లేడు అనే మాటలతో మనము ముగించగలము. జాన్ బ్రౌన్ గారి ఆత్మవలె ఎన్నడూ జయింపబడని విజయవంతమైన శామ్యూల్ మోరిస్ ఆత్మ ఎల్లప్పుడూ ముందుకు సాగుతూనే ఉంటున్నది. సంఘ తలుపు మూయబడవచ్చును, ఆచార ప్రార్థనలు గతించిపోవచ్చును, నైతిక ప్రవర్తన మారవచ్చును. కానీ ఈ సాహస వీరుని ఆత్మ యొక్క సామాన్యమైన విశ్వాసము వీటి మీద ఆధారపడిలేదు. తాను ప్రేమించి వెంబడించిన క్రీస్తు ప్రభువును ముఖాముఖిగా కలుసుకోవడానికి మనుషులను నడిపించాడు. అంతములేని నాయకత్వపు గుణము ఇదే. విశ్వాసములో ముందుకు సాగిపోవడానికి ఇలాంటి రహస్య బలము మనకెంతైనా అవసరము. ఇంతటితో శామ్యూల్ మోరిస్ ఆఫ్రికా ఖండపు ఆనిముత్యము సమాప్తము.